ఎగ్ బిర్యానీ వేస్తున్నాను. ఎగ్ బిర్యానీకి అయితే ఎగ్గులు అయితే ఉడికేసుకోవాలి. ఎగ్గులు ఉడికేలోపు దాంట్లో కావాల్సిన మసాలాలు అయితే మనం మిక్సీ పట్టుకుందాం. గసాల, ఎండు కొబ్బరి ఒక 5-6 ముక్కలు చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు, 2 చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు, ఒక 4 మిరియాలు. ఇవి అయితే కొంచెం పొడిలాగా మెత్తగా పట్టిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద టమాటా, ఇవైతే కలిపి ఇవి కూడా మళ్ళీ మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. కొన్ని వాటర్ అవసరం ఉంటే కొన్ని వాటర్ కూడా పోసేసి మెత్తని పేస్ట్ లాగానైతే పట్టుకోవాలి. ఇలా ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నాక బిర్యానీకి కోసం మనం ఉల్లిగడ్డ అయితే కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో ఉల్లిగడ్డ అయితే ఫ్రై చేసి పెడదాం. ఈ ఉల్లిగడ్డ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి అదే ఆయిల్లో ఒక 5-6 బాదం పప్పులు అవి కూడా కొంచెం ఫ్రై అయినాక తీసి అదే ఉల్లిగడ్డల గిన్నెలోనే వేసుకొని ఇప్పుడు అదే ఆయిల్లో మళ్ళీ ఒక చిన్న ఉల్లిగడ్డ చిన్న చిన్నగా తరగాలి. చిన్న చిన్నగా తరిగి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే ఆయిల్ అంతా తీసేయాలి. బాగా ఆయిల్ కూడా పట్టదు. కొంచెం ఆయిల్ తీసేసి అదే ఆయిల్లో వేడి ఆయిల్లోనే ఒక ఉల్లిగడ్డ చిన్నగా తరిగి వేసి అది ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా, అల్లం పేస్టు, పసుపు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం పట్టి పెట్టిన పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి కలిపేసేయాలి. ఇట్లా పేస్ట్ వేసి ఇది కూడా పచ్చియే కాబట్టి ఇది పచ్చి వాసన పోయేలాగా కలిపేసేయాలి. అవి కలిపిన తర్వాత కొంచెం అంతా కసూరి మేతి వేయాలి. టేస్ట్ అయితే ఇది బాగుంటుంది కస్తూరి మేతి.
ఇది ఇట్లా ఉడికేట.
ఇవన్నీ ఇట్లా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారం 3 చెంచాలు, కారం 3 చెంచాలు వేసి కలిపేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న గిన్నెల్ని కొంచెం వాటర్ అనేది పోసి ఆ వాటర్ కూడా ఇందులో పోసేయాలి. ఇది కారం కలిపినాం కదా, కారం కలిపిన తర్వాత ఎగ్గులు వేసి ఎగ్గులు కలిపేసి ఉప్పు వేసి దానికి సరిపడినంత వేయాలి. ఉప్పు అయితే తక్కువ ఉందా ఎక్కువ ఉందా తర్వాత మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన గిన్నెలో వాటర్ పోసేసి అవి ఇందులో పోసేయాలి. ఇంకా కొన్ని వాటర్ కూడా పోయాలి. పోసి ఇదంతా ఆయిల్ బయటికి వచ్చేలాగా ఉడకనియాలి అన్నట్టు. ఇట్లా ఇట్లా మస్తు ఉడకనిస్తే ఎగ్గులు కూడా మంచిగా ఉంటాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్టు ఎగ్గులు కూడా గట్టిగా వస్తాయి, గట్టిగా అవుతాయి ఆయిల్లో ఉడికితే. ఇట్లా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేలాగా ఉడికించిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకాస్త ఉడకనివ్వాలి. ఇంకాస్త ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బిర్యానీకి అయితే రెడీ చేసుకుందాం.
ఇలా ఆయిల్ బయటకు వచ్చేటప్పుడు ఈ కండిషన్లో ఉండాలి పేస్ట్, మరీ ఇంకా లూజు లూజు కూడా ఉండద్దు, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు బిర్యానీ కోసం అయితే మనం హాఫ్ బాయిల్ చేసిన రైస్ సగం తీసి పక్కకు వేరే పెట్టి, ఇప్పుడు అందులోనే ఎగ్గులు వేసేసి మళ్ళీ ఇప్పుడు మనం తీసి పెట్టిన రైస్ను దాని మీదకెళ్ళి వేసేయాలి. ఎగ్ల మీదకెళ్ళి వేసేసి మన పైన మనం వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డ, జీడిపప్పులు, కొత్తిమీర వేసి పైన ఇంకా మన ఇష్టం నెయ్యి కావాలనుకుంటే నెయ్యి వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఏదైనా వేసేసి దమ్ పెట్టాలి. ఇది సేమ్ బిర్యానీ ప్రాసెసే, కాకపోతే ఇందులో చికెన్ ఉండదు, ఎగ్ ఉంటుంది. అదే అంతే తేడా. మస్తు సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరు చేయరాని వాళ్ళు కూడా ఇలా ఎగ్ బిర్యానీ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా ఎగ్గులు మనం జీడిపప్పు, వేయించిన జీడిపప్పు, మనం వేయించిన ఉల్లిగడ్డ ఇవి పైన నుంచి ఇట్లా వేసి ఇప్పుడు దమ్ పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ ఎంత వేసుకుంటే, ఎంత ఏం వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఏ బిర్యానీకి కానీ, వెజ్ బిర్యానీకైనా, చికెన్ బిర్యానీకైనా, మటన్ బిర్యానీకైనా, ఇట్లా కోడిగుడ్డు బిర్యానీకైనా, ఏ బిర్యానీకైనా ఉల్లిగడ్డ అనేది ఏంపి వేసుకుంటే టేస్ట్ అయితే బాగా వస్తుంది. అట్లా ఇట్లా కొత్తిమీర కూడా పైనుండి వేసేసి ఇప్పుడు దమ్ము ఇప్పుడు మనం ఒక్క 10 నిమిషాలు పెట్టాలి. చికెన్ లాగా 20 నిమిషాలు పెట్టద్దు, ఎందుకంటే ఆ చికెన్ వేస్తాం కాబట్టి చికెన్ నిమ్మలంగా ఉడుకుతుంది కాబట్టి అది 20 నిమిషాలు పెట్టుకోవాలి.
అది పెట్టు, పెద్దది పెట్టు. ఏ అన్నం ఉడకలే పెట్టు దమ్ముకి. అంటే.
దీనికైతే 10 నిమిషాలే పెట్టాలి. 10 నిమిషాల తర్వాత తీసేయాలి. 10 నిమిషాల తర్వాత గుమగుమలాడే ఎగ్ బిర్యానీ అయితే రెడీ. ఇలా ఇలా చేసుకుంటే ఎగ్ బిర్యానీ అయితే టేస్ట్ ఉంటుంది. మామూలు రైస్ తోటి వేసిన నేను, బాస్మతి రైస్ తోటి అయితే వేయలేదు ఎగ్ బిర్యానీ. మామూలు రైస్ తోటి వేసుకుంటేనే మనకు తినాలంటే తినాలనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇట్లనే ఈ బాస్మతి రైస్ వేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం తినంగానే చాలా అనిపిస్తుంది. అందుకని ఇట్లా మనం పండించిన బియ్యంతో వేసుకుంటేనే ఏ బిర్యానీ అయినా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఎగ్ బిర్యానీ వేసిన తర్వాత ఇప్పుడు సూప్ పెట్టినాం కదా, ఆ సూప్ వేసుకొని తిని ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని తినాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.